మేధస్సు వ్యయం కావాలి. ఇలా ఒక్కరిదే మేధస్సు శక్తో ధనము ఉంటే పని అవ్వదు. ఎక్కడ పెట్టాలి? ఒక అర్ధరాత్రి వరకు కూర్చొని గురుమూర్తి ఎక్కడ? సరే, మరి పొద్దున కలిసి మౌనంలో ఉన్నప్పుడు రండి సార్, రండి.
వెనకాల కెమెరా లైవ్ పోతుంది, అడ్డంగా ఉంటుంది.
జై శ్రీరామ్. ఈరోజు నేను చాలా ముఖ్యమైన విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. మన విద్యా వ్యవస్థలో హిందూ వ్యతిరేక శక్తులు ఎలా చొచ్చుకుపోయాయని చాలా సులభంగా తెలియజేస్తాను మీకు. విద్యా వ్యవస్థలో 10వ తరగతిలో హిందూ ధర్మము వ్యతిరేకమైనటువంటి విషయాలపైన పాఠాలు వచ్చేసాయండి. అదేవిధంగా 9వ తరగతిలో కుల వ్యవస్థ తర్వాత వాటి గురించి హిందువులు కొట్లాట్లు పెట్టేదానికోసం కూడా విద్యా వ్యవస్థలో గురించి రావడం జరిగింది. అంతేకాకుండా ఉపాధ్యాయ లోకంలో ముఖ్యంగా హిందూ ధర్మానికి సంబంధించిన వాళ్ళు రిజర్వేషన్లు వ్యతిరేకమైన వాళ్ళు అనుభవిస్తున్నారు. అంటే స్పష్టంగా నేను చెప్తాను, ఎస్సీ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ రిజర్వేషన్లు అన్నింటినీ కూడా అన్య మతస్థులు వాడుతున్నారు. ఈ సందర్భంగా వాళ్ళు పూర్తిగా హిందూ వ్యతిరేకమైన మాటలే మాట్లాడుతున్నారు. రామాయణం 10వ తరగతిలో ఉపవాచకం ఉందండి. ఆ రామాయణాన్ని మన మిత్రులు తెలుగు పండితులు ఎవరు కానీ చెప్పడం లేదు. ఇంత దుర్మార్గమైన వ్యవస్థ తయారవుతోంది. అంతేకాకుండా పాఠశాలలో పరీక్షా వ్యవస్థలో భారతదేశ చిత్రపటాన్ని ఖండించేస్తున్నారు. జమ్మూ కాశ్మీర్ సంబంధించినటువంటి విషయాల్లో, అంటే జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి పిఓకేని కట్ చేసి మ్యాప్లో ఇస్తామంటే వాటిని కూడా పరీక్షల్లో పెడుతున్నారు. అంత ఘోరమైన వ్యవస్థ ఉంది. కాబట్టి విద్యా వ్యవస్థలో కూడా హిందూ వ్యతిరేక శక్తులు, నాస్తిక వ్యవస్థ ఎక్కువగా ఉంది. ముఖ్యంగా కమ్యూనిస్టు తీవ్రవాదులు ఎక్కువగా చేరుకోవడం జరిగింది. వీటన్నిటి కూడా మనము ఒక పద్ధతిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. వాటిని గురించి కూడా మనం చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. నాస్తిక వ్యవస్థను అడ్డుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకే జై శ్రీరామ్. చాలా ముఖ్యమైన విషయాలండి ఇవన్నీ. వీటిని మనము శ్రద్ధగా గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మన మిత్రుడు కీలకమైన లవ్ జిహాద్ గురించి రెండే రెండు నిమిషాలు చెప్తారు.
జై శ్రీరామ్. నా పేరు శాండిల్య. నాకున్న ఐడెంటిటీ రాధా మనోహర్ దాస్ స్వామి శిష్యుడిని. విషయం ఏంటంటే, ప్రస్తుత హిందూ సమాజంలో మన హిందువులకి జరుగుతున్న అత్యంతమైన నష్టం ఏంద్రా అంటే, మన యువతులు లవ్ జిహాద్కి గురవుతున్నారు. శ్రద్ధ అనే అమ్మాయి ఒక ముస్లిం అనే ఒక వ్యక్తిని ప్రేమించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి, ఇంట్లో వాళ్ళని ఎదిరించి అతనితో సుఖంగా ఉండాలని వెళ్ళిపోయి సూట్ కేసులో పాస్ అయ్యి వచ్చింది. ఇలాగా ఎంతో మంది హిందూ బాలికలు లవ్ జిహాద్కి గురయ్యి ప్రాణాలను తీసుకుంటున్నారు, జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. తద్వారా నేను చెప్పే విషయం ఏంటంటే, లవ్ జిహాద్ అనేది ఒక భయంకరమైన ముస్లిం వ్యక్తుల చేత నడపబడుతున్న ఒక జిహాద్ అనే కుట్ర. ఈ కుట్రని మన హిందూ సమాజం, ముఖ్యంగా హిందూ తల్లిదండ్రులైన తల్లి కానీ తండ్రి కానీ వారి యొక్క పిల్లలు, ముఖ్యంగా వాళ్ళ యొక్క కుమార్తెలు ఏం చేస్తున్నారు, ఎక్కడ చదువుతున్నారు, వారు చదువుతున్నది ఏంటి, వారు ఎవరితో ఉంటున్నారు, వారి స్నేహితులు ఏంటి, వారు ఎలాంటి పరిస్థితుల్ని ఆవహించుకుంటున్నారు, ఇవన్నీ మీరు గమనించి ఈ లవ్ జిహాద్ ఏదైతే ఉందో వాటి గురించి తెలియజేసి మన బాలికలని, మన యొక్క హిందూ యువతులని కాపాడుకోకపోతే భవిష్యత్తులో మనం చాలా ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక స్త్రీ మాత్రమే మనకు మరింత హిందువులని ఇవ్వగలిగే శక్తి ఒక స్త్రీ మాతృమూర్తికే ఉంది. ఈ స్త్రీ మాతృమూర్తి లవ్ జిహాద్కి గురయ్యి మరణిస్తే మనకే చాలా పెద్ద నష్టం అవుతుంది. కావున ప్రతి ఒక్క హిందువులు గుర్తించి ఈ లవ్ జిహాద్ గురించి హిందూ యువతులకి తెలియజేసి ఆ యొక్క జిహాద్ అనే కుట్ర ద్వారా ఏమేమి నష్టాలు జరుగుతున్నాయో ప్రతిదీ తెలియజేసి మన యువతులని కాపాడుకోవాలని మనవి చేసుకుంటున్నాను. జై శ్రీరామ్. అవకాశం ఇచ్చిన పెద్దలకు నా శిరస్పూర్వక నమస్కారాలు.
సార్ పక్క రావాలి.
వాళ్ళు మెడిసిన్స్తో సంబంధించిన సైకాలజీ, మెడిసిన్ వాడకూడదు సైకాలజీ.
ఓకే.
విశ్లేషణ.